No Kings ఈ నినాదంతో అమెరికా వీధులు దద్దరిల్లిపోతున్నాయి. లక్షలాది మంది ప్రజలు రోడ్లపైకి వచ్చి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు నిరసనగా, ఆయన పాలనకు వ్యతిరేకంగా గళమెత్తారు. అమెరికా చరిత్రలోనే అతిపెద్ద నిరసనలో ఒకటిగా ఇది నిలిచిపోతుంది. ఇంతకీ ఈ “No Kings” ఉద్యమం ఏంటి? ప్రజాగ్రహం ఎందుకు వెలు వెల్లువెత్తుతోంది, పెల్లుబుకుతోంది అనేటటువంటి అంశాలు తెలుసుకోవాలంటే వాచ్ the story. Trump రెండోసారి అధికారంలోకి వచ్చిన వెంటనే వివిధమైనటువంటి వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్నటువంటి విషయం సుస్పష్టం. దేశంలో, ప్రపంచంలోనే ఏ దేశాన్ని వదలకుండా అన్ని దేశాలను కెలికి వ్యవహరించిన తీరు కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా నిరసన వ్యక్తమవుతుంది. అలాగే అమెరికాలో కూడా ప్రభుత్వ వ్యవహార శైలికి వ్యతిరేకంగా మూడవ భారీ ఆందోళనకు ట్రంప్ కారణమయ్యాడు. అమెరికాలోని యాభై రాష్ట్రాల్లో దాదాపు రెండు వేల ఏడు వందల ప్రాంతాల్లో డెబ్బై లక్షల మంది, అంతా ఇంత కాదు, డెబ్బై లక్షల మంది ఒకేసారి నిరసనలో పాల్గొనడం అనేటటువంటిది చాలా పెద్ద విషయంగా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది. అందులో అమెరికా లాంటి దేశంలో అనేటటువంటిది ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇక్కడ ఈ నిరసనలకు గల కారణాలు ఏంటి? నిధులను పూర్తి స్థాయిలో తగ్గించేశాడు. ప్రభుత్వ సేవలకు కార్యకలాపాలను పూర్తిగా నిలిపేసి షట్ డౌన్ తీసుకొచ్చారు. దేశంలోని చాలా రాష్ట్రాల్లో సైనికులను మోహరింపచేసి ఆ రాష్ట్రాలకు అధికారాలు లేకుండా చేసేటటువంటి ప్రయత్నం చేశాడు ట్రంప్. ఇవే ఆయనపై పెల్లుబికిన నిరసనకు ప్రధానమైనటువంటి కారణంగా నిలుస్తున్నాయి. ఇలాంటి స్థితిలో ట్రంప్ వ్యతిరేకతను స్పష్టంగా ఎదుర్కొంటున్నారు. ఈ ఉద్యమానికి ప్రధానమైనటువంటి కారణం ట్రంప్ తీసుకొచ్చిన విధానాలే. పౌరసత్వం, ట్రాన్స్జెండర్ల రక్షణ, ముఖ్యంగా అక్రమ వలసదారుల అంశాల్లో ఆయన చేసిన మార్పులు అనేటటువంటి వివాదాస్పదంగా మరే వలసదారులపై అధికారులు చేపట్టిన సోదాలు, వాటిని నియంత్రించడానికి జాతీయ బలగాలను రంగంలోకి దింపడం అనేటటువంటిది ప్రజల్లో ఆగ్రహాన్ని తెచ్చిపెట్టింది. తమకు ప్రజాస్వామ్యం కావాలని, రాచరికం కాదనే నిరసనను పెద్ద ఎత్తున నిరంకుశత్వానికి వ్యతిరేకంగా జనం ట్రంప్కు వ్యతిరేకంగా ఇక్కడ నినాద నినాదాలకు, నిరసనలకు దిగారు. నిరసనకారులు కేవలం అలా వచ్చి ఏదో ప్లకార్డులు ప్రదర్శించి ఇలా నినాదాలు చేసుకుని ఎక్కడా వెళ్ళలేదు. స్పష్టమైన అర్థం వచ్చేలాగా చేశారు. బ్యాండు మేళాలను ప్రదర్శించారు. విచిత్ర వేషధారణలో తాము ఏ విధమైనటువంటి రాచరికం తరహా, నిరంకుశ ధోరణి తరహా ట్రంప్ వ్యవహరిస్తున్నారో, ప్రభుత్వం వ్యవహరిస్తున్నారు అనేటటువంటి దాన్ని తెలియజేస్తూ ప్రదర్శనలు ఇచ్చారు. ప్రజాస్వామ్యం అంటే అది కాదు, ఇలా ఉంటుంది అనేటటువంటి ప్రదర్శనలు కూడా ఇచ్చారు. భయం లేదు, ద్వేషం లేదు, వలసదారులకు స్వాగతం అంటూ నినాదాలు కూడా చేసిండేటటువంటి పరిస్థితి ఆ నిరసనలో కనిపిస్తుంది. పోనీ ఈ నిరసనలు కేవలం అమెరికాకు మాత్రమే పరిమితమయ్యాయా? కాదు. కెనడా, బెర్లిన్, ప్యారిస్ వంటి దేశాలలో అమెరికాలో అమెరికా రాయబార కార్యాలయాల ఎదుట కూడా నిరసనలు పెద్ద ఎత్తున చేశారు. సామాన్య జనమేనా, ఇంకెవరు లేరా? ఒక డెమోక్రట్లేనా, ఇంకెవరు లేరా అంటే మాజీ సైనికులు కూడా ట్రంప్ విధానాలకు వ్యతిరేకంగా నిరసనలు దిగారు. అన్ అమెరికన్ అంటూ ఒక నినాదాన్ని కూడా, విమర్శను కూడా వాళ్ళు చేసిండేటటువంటి పరిస్థితి అమెరికాలో కనిపిస్తుంది. సాధారణంగా అయితే జనంలో నిరసన పెల్లుబుకింది, వ్యతిరేకత పెరుగుతోంది అంటే ఏ దేశాధ్యక్షుడైనా ఏ దేశ ప్రధాని అయినా కూడా భయం ఉంటుంది. కానీ ట్రంప్కి ఆ భయం ఉందా? లేదు. ప్రపంచ దేశాల్లోనే టెంపరీగా వ్యవహరించేటటువంటి ట్రంప్ స్వదేశంలో ఉన్నటువంటి నిరసనకారుల పట్ల కూడా అదే తీరును వ్యవహరించారు. ప్రతిపక్షాల పట్ల కూడా అదే తీరును వ్యవహరించారు. తన సొంత సోషల్ మీడియాలో ఏఐ వీడియోలను తయారు చేసి తన రాజునన్నట్లు, తాను యుద్ధ విమానంలో వెళ్తున్నట్లు, నిరసనలు జరుపుతున్నటువంటి వారిపైన బురద చల్లుతున్నట్లు కూడా కింగ్ ట్రంప్ అంటూ ఒక ఏఐ వీడియో వీడియోను విడుదల చేసి దాన్ని తన సోషల్ మీడియాలో ప్రచురితం చేయడం అనేటటువంటిది కూడా నిరసనకారులలో విపరీతమైనటువంటి ఆగ్రహాన్ని తెప్పిస్తుంది. అంతటి తాగాడా? ఆగడు మనోడు. ప్రపంచంలో ఉన్న అన్ని దేశాధ్యక్షులని, ప్రధానమంత్రుల్ని కెలికినటువంటి వ్యక్తి తెగించాడు, దిగజారాడు అనేటటువంటిది స్పష్టంగా కనిపిస్తుంది. బహుశా అతనికి అమెరికాలో రెండోసారి ఒకే ఇంకా ఆఖరి కాబట్టి తెగించి వ్యవహరిస్తున్నట్లు కనిపిస్తుంది. వీడియోలో ఇంకో వీడియో విడుదల చేసి డెమోక్రటిక్ అంటే ప్రతిపక్ష నాయకులంతా కూడా తాను కింగ్ వేషధారణలో ఉంటే తన ఎదుట మోకరిల్లుతున్నట్లు ట్రంప్ అంటూ ఒక వీడియోను విడుదల విడుదల చేశారు. ఇది కూడా జనంలో విపరీతమైనటువంటి ఆగ్రహాన్ని పెంచుతుంది. కానీ పైకి ఏం మాట్లాడుతున్నాడు మనోడు? వాళ్ళు నన్ను రాజు అని అంటున్నారు, కానీ నేను రాజుని కాదు, నేను సామాన్యమైనటువంటి వ్యక్తిని అని ట్రంప్ ఫ్యాక్స్ న్యూస్తో మాట్లాడారు. అయినప్పటికీ రిపబ్లికన్ వర్గాలు మాత్రం ఈ నిరసనలను అమెరికాకు వ్యతిరేకంగా జరుగుతున్న ఆందోళనలుగా విమర్శిస్తున్నారే తప్ప ట్రంప్ వ్యవహార శైలిని తప్పులు పట్టడం లేదు. ట్రంప్ను సమర్థిస్తున్నటువంటి స్థితి, ముఖ్యంగా ఉపాధ్యక్షుడు మరీ వ్యవహార శైలి ట్రంప్ను గుడ్డిగా అనుసరిస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. ఉద్యమం అమెరికన్లలో ఏం బయట పెట్టింది, అమెరికన్ల అమెరికన్ల వ్యవహార శైలి అనేటటువంటిది స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ప్రజాస్వామ్యం పట్ల వాళ్లకు ఉన్నటువంటి అంచెలంచెల విశ్వాసాన్ని, నిరంకుశ పాలన పట్ల వాళ్లకు ఉన్నటువంటి వ్యతిరేకతను ఈ నిరసనలో స్పష్టంగా తెలియజేశారు.
దృఢ సంకల్పం, ప్రజాస్వామ్యం అంటే ఎంత దృఢమైనటువంటి సంకల్పం ఉందో అనే డిమాండ్ని తీవ్ర తీవ్ర స్థాయిలో తీసుకొచ్చారు. తమ తిరుగుబాటును కూడా అదే విధంగా తెలియజేశారు. ఈ నిరసనల పట్ల ట్రంప్ పాలన ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపుతుందో లేక ఏ విధమైనటువంటి ట్రంప్ ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సింది. మీరేమనుకుంటున్నారు? ట్రంప్ వ్యవహార శైలి సరైంది అనుకుంటున్నారా? ప్రతిపక్షాలు చేసిండేటటువంటి నిరసన తప్పు అనుకుంటున్నారా? మీ మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.